భారతీయ ప్రాచీన జ్ఞానరత్నాలలో పంచతంత్ర కథలు మార్గదర్శక నక్షత్రాల్లా ప్రకాశించి జంతువులు, రాజులు, సాధారణ ప్రజల సాహసాల ద్వారా మనకు జీవిత పాఠాలు నేర్పిస్తాయి. ఈరోజు మన కథ ఒక రాజు, అతని విశ్వాసపాత్రమైన పెంపుడు కోతి గురించి మరియు నిర్లక్ష్యమైన సహాయకులను ఎన్నుకోవడం ఎంత ప్రమాదకరమో చెప్పే పాఠం గురించి. పదండి ప్రారంభిద్దాం. చాలా కాలం క్రితం ఒక గొప్ప రాజ్యంలో దయగల మరియు నీతిమంతుడైన రాజు నివసించేవాడు. అతని మహల్ వైభవంతో నిండి ఉండేది. కానీ అతనికి ఆనందాన్ని ఇచ్చింది ఆభరణాలు కానీ సింహాసనం కానీ కాదు, అతని నమ్మకస్తులైన సహచరులే. రాజు సహచరులందరిలో ఒక అసాధారణమైన స్నేహితుడున్నాడు. అదే ఒక కోతి. ఆ కోతి చాలా తెలివైనది, ఎంతో అల్లరి చేసేది, కానీ రాజును ప్రాణంగా ప్రేమించేది. రాజు ఉద్యానవనం, సభ లేదా దేవాలయం ఇలా ఎక్కడికెళ్ళినా కోతి ఎప్పుడు తన వెంటనే ఉండేది. రాజు కోతిపై అంతగా నమ్మకం ఉంచి దానిని తన వ్యక్తిగత కాపలాదారుగా నియమించుకున్నాడు. కోతి ప్రేమ ఏ సైనికుడి శక్తి కన్నా గొప్పదని తన గట్టి నమ్మకం. మంత్రులందరూ నవ్వినా రాజు మాత్రం ప్రేమతో నిండిన హృదయం 1000 ఖడ్గాల కంటే ఎంతో బలమైనది అని వారందరికీ చెప్పేవాడు. ఒక వేసవి మధ్యాహ్నం దీర్ఘమైన సభా సమావేశాల తరువాత రాజు ఎంతో అలసిపోయాడు. అతను తన గదిలో పడుకొని విశ్రాంతి తీసుకుంటుండగా కిటికీల ద్వారా చల్లని గాలి వీస్తోంది. తన కర్తవ్యంపై గర్వపడుతున్న కోతి పక్కనే నిలబడి కాపలా కాస్తోంది. రాజు గాఢ నిద్రలోకి జారుకున్నప్పుడు ఒక చిన్న ఈగ గింగిరాలు తిరుగుతూ వచ్చింది. అది రాజు ముక్కుపై, తర్వాత చెంపపై, ఆ తర్వాత నుదిటిపై ఎక్కి కూర్చుంది. కోతి మళ్ళీ మళ్ళీ దానిని తరిమేస్తూ ఉంది. కానీ ఈగ పట్టుదలగా తిరిగి తిరిగి రాజు ముఖంపైకి వస్తూనే ఉంది. కోతి సహనం కోల్పోయింది. నా ప్రియమైన రాజును ఇంత ఇబ్బంది పెట్టడానికి ఈ చిన్న ఈగకు ఎంత ధైర్యం అని అనుకుంది. ఒకేసారి దీన్ని నాశనం చేయాలి అనే ఆలోచనతో తన ప్రేమంతా అంత కోపంగా మారిపోయింది. అది జ్ఞానాన్ని మరిచి కేవలం ఏ చర్య తీసుకుంటే ఈ ఈగను చంపొచ్చో అనే ఆలోచనలో పడిపోయింది. తన మూర్ఖత్వంలో కోతి రాజు ఖడ్గాన్ని పట్టుకుంది. ఈగ మళ్ళీ రాజు ముఖంపై కూర్చుంటే దాన్ని ఒక్క దెబ్బతో కొట్టి పడేస్తాను, అప్పుడు నా ప్రభువు ఎంతో ప్రశాంతంగా నిద్రపోవచ్చు అని అనుకుంది. దాని కళ్ళలో దృఢ నిశ్చయం కనిపించింది. కానీ బుద్ధి మాత్రం కోపం అనే మబ్బుల్లో కప్పబడింది.
ఈగ తిరిగి వచ్చి రాజు నుదుటిపై కూర్చుంది. ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా కోతి ఖడ్గాన్ని సంపూర్ణ శక్తితో ఊపేసింది. ఈగ మాత్రం ముప్పు గుర్తించి ఎగిరిపోయింది. కానీ రాజు తన విశ్వాసపాత్రమైన కాపలాదారు చేతిలోనే ప్రాణాలు కోల్పోయాడు. రాజమహల్ మొత్తం నిశ్శబ్దంగా మారిపోయింది. మంత్రులు పరిగెత్తుకుంటూ వచ్చి రాజు ఇక ప్రాణాలతో లేరని చూశారు. అక్కడ కోతి వణుకుతూ నిలబడి ఉంది. తన ప్రేమే విధ్వంసంగా మారిపోయిందని అర్థం కాని స్థితిలో అది నిల్చుండిపోయింది. ఆ రోజు నుంచి ప్రజలు మూర్ఖుడైన మిత్రుడు జ్ఞానవంతుడైన శత్రువు కన్నా ఎంతో ప్రమాదకరమని గుర్తు చేసుకున్నారు. ఇంతటితో మన ఈ పంచతంత్ర కథ ముగిసింది. ఇది మనకు నమ్మకం విలువైనదైనా కూడా జ్ఞానం మరింత ముఖ్యమైనదని చాటి చెబుతుంది. ఎవరికైనా బాధ్యత అప్పగించే ముందు వారు సామర్థ్యం కలిగిన వారా లేదా అని తప్పక ఆలోచించాలి. ఎందుకంటే నిర్లక్ష్యపు సహాయం ప్రయోజనానికి మించిన నష్టాన్ని తేయగలదు. పంచతంత్రం చెప్పినట్లుగానే ఈ జ్ఞానాన్ని మన జీవితంలో అనుసరించడం చాలా మంచిది. ఈ కథ మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరిన్ని కథలు వినడానికి మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.